ప్రాచీన కళా సంస్కృతిని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి ఈ వేదిక మీదకి తీసుకొచ్చి కళాకారులను ప్రోత్సహిస్తున్నటువంటి నారాయణ సార్కి మరొకసారి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే కలెక్టర్ గారికి, ఇతర శాఖల అధికారులు అందరూ కూడా సమన్వయంతో పనిచేసిన అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ చేయాలనే సంకల్పంతో ఉన్న పొంగూరు నారాయణ గారు, మంత్రి గారు విచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి ముందు
బొమ్మలు కొనకూడదు, దానికి ఎవరికి ఇవ్వనివ్వదంట బొమ్మలు.
ఒక జానపద నృత్య ప్రదర్శన కావలి.
చందనాన్ని అలాగే ఎక్కిస్తే భలే ఉండదు.
వాళ్ళు జనాలు చూస్తారా? ఏందిరా ఇదే?
నమస్కరిస్తున్నాను.
అంటే ఈ ఒక గంటకి ఈ ప్రాంతంలో 5,000 మంది ఉంటారు.
కానీ తిక్క తిక్కగా సమాధానాలు చెప్తే ఎలా ఉంటుంది అనేది ఇవి ఛానల్స్ ప్రదర్శిస్తున్నారు.
ఆఫీస్లో వచ్చేసి ఉంటానులే, వచ్చేసి.
నమస్కారం సార్.
నమస్తే
ఈ మురిగిపోయిన కంపెనీకి మేనేజర్ మీరేనా?
బాబు. ఇది మురుగప్ప అండ్ కంపెనీ, మురిగిపోయిన కంపెనీ కాదు.
ఎవరు సార్ బయట బోర్డు రాసిందే?
వాడు బాగానే రాశాడు, నువ్వు బాగా చదివిరా.
మనకే రాలేదంటారా? మీరేంటి సార్ ఇక్కడ?
Company general manager.
ఇంకా అంత ఒత్తి చెప్తే కానీ మాకు తెలియదా జనరల్ మేనేజర్ అని? అలా వాళ్ళు కదా సార్ మీరు. ఇక్కడ ఏదో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయంట కదా?
ఓ, ఈ కంపెనీలో జనరల్ మేనేజర్ని నాకు తెలియకుండా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయా?
ఓ, ఉద్యోగం ఉన్న వాళ్ళకి మీకేం తెలుస్తుంది సార్ నొప్పి, లేని వాళ్ళకి మాకు కదా తెలిసేది నొప్పే.
ఏంటిది ఏంటిది?
ఇదిగోండి, అది కనపడుతుందా?
మొత్తం మూటలేదు పట్టుకొచ్చావా? ఇంతకు ఏ ఇస్తున్నావు నాకు? ఓ, ఏంటిది?
అప్లికేషన్.
అప్లికేషన్ బయోడేటా. ఓ, ఏంటిది? దేనికి చేయాలి?
ఏం చేయాలి? చెట్టు పడిపోయినప్పుడు ఉంటారండి సార్ నేను.
ఏ చెట్టు అది?
కనకాంబరాల పూల చెట్టు.
గమ్ముండు, అది ఒక చెట్టు, మళ్ళీ అది పడిపోవడానికి పెద్ద గాలి వాన.
ఏం సార్ కనకాంబరాల పూల చెట్టు పడిపోదా గాలి పడక?
వదిలే, సర్టిఫికేట్ చెప్పు.
సర్టిఫికేట్ అంటే ఆగస్టు 15, 1947.
అది స్వతంత్రం వచ్చిన రోజు కదా.
ఆ రోజు ఎవరు పుట్టినారు సిఐ గారు? కాదు సార్.
అందరికీ నమస్కారం. నెల్లూరుకే తలమానికం మన ఏటి పండగ. కుల మతాలు మర్చిపోయి గ్రామాల నుంచి సిటీ నుంచి అందరూ కలిసి వేడుకను సంక్రాంతి చివరి రోజును సంబరంగా జరుపుకుంటారు. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మన సమాజం సంస్కృతి పట్ల బాధ్యత వహించాలి. వేర్లు గట్టిగా ఉన్నప్పుడే వృక్షం మంచిగా ఎదగగలదని మన సంస్కృతుల్ని సమాజాలని వృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ఇట్లాంటి ఏటు పండుగలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో 13 జిల్లాల యొక్క సంస్కృతులను కళలను ప్రతిబింబించేటట్లు ఈ ఏటి పండుగను ఘనంగా జరుపుకున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రజల కోరికలన్నీ కూడా తీరి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ రాబోయే ఈ సంవత్సరం మొత్తం కూడా అభివృద్ధి పదంలో మరో ముందడుగు కూటమికి పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలు.